మనం చూసుకున్నట్లయితే విద్యా సంస్థలకు సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. ఇప్పుడే మీరు చూసుకోవచ్చు, భారీ వర్షాల నేపథ్యంలో పాఠశాలలకు అయితే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడే రాష్ట్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక్కడ ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా ముఖ్యంగా అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలకు కూడా సెలవు అయితే ప్రకటించారు కలెక్టర్ గారు. ఇక ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. విజయవాడలో రహదారులు జలమయమయ్యాయి. కలెక్టర్ సృజన అన్ని పాఠశాలకు సెలవు ప్రకటించారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆల్రెడీ చెప్పాం భారీ వర్షాల నేపథ్యంలో సెలవులు అయితే ఇస్తారని. సో ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ మనకి రెండు ఉమ్మడి జిల్లాలకు సంబంధించి అంటే దాదాపు 5 జిల్లాలకి, రాష్ట్రంలో 5 జిల్లాలకు అయితే సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. ఉమ్మడి విశాఖపట్నం జిల్లా, ఉమ్మడి మనకి ఎన్టీఆర్ ఏదైతే జిల్లా ప్రజెంట్ అయితే మనకి ఇక్కడ ఎన్టీఆర్ జిల్లా ఉందో ఈ జిల్లాలోని, విజయవాడ జిల్లాలోని, ఇలా అంటే విజయవాడ జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, దానికి సంబంధించి మిగిలిన ప్రాంతాల్లో కూడా ఇలా కొంతవరకు అయితే సేవలు అయితే ఇచ్చారనమాట కలెక్టర్లు. సో మిగిలిన జిల్లా కలెక్టర్లు కూడా సేవలు అయితే ప్రకటించబోతూ ఉన్నారు. సో ఇప్పుడే మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.